హాయ్ హలో నమస్తే యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing good. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome back to my YouTube channel. This is Suma. ఈరోజు వీడియో ఏంటంటే, చాలా డేస్ బ్యాక్ మా అత్తమ్మ అయితే చికెన్ పులావ్ ప్రిపేర్ చేసింది. అది కూడా కట్టెల పొయ్యి మీద. ప్రిపరేషన్ మెథడ్ చూద్దాం రండి. ఫస్ట్ అయితే కట్టెల పొయ్యి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం, కర్రలు పెట్టేసి. తర్వాత ఇక్కడ మంట అయితే పెడుతుంది మా అత్తమ్మ. తర్వాత చికెన్ పలావ్ కోసం ఇక్కడ డిష్ అయితే పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని మసాలా ఐటమ్స్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఆనియన్స్ అండ్ చిల్లీస్ అయితే కట్ చేసుకొని పెట్టుకొని, తర్వాత ఇక్కడ మసాలా కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాం. దాల్చిన చెక్క, అల్లం, ఆనియన్స్ అండ్ అన్నీ వేసుకున్నాక మసాలా అయితే ప్రిపేర్ అయింది. తర్వాత ఆనియన్స్, చిల్లీస్ అన్నీ అయితే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి అన్నీ వేసుకున్నాక. నేనైతే ఇక్కడ కలుపుతున్న ఆనియన్స్, చిల్లీస్ అన్నీ. తర్వాత కాసేపు అయ్యాక టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. అండ్ చికెన్ పలావ్ కాబట్టి చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక ఆ చికెన్ కూడా ఆనియన్స్ అండ్ చిల్లీస్లో వేసుకోవాలి. వేసుకున్నాక లైట్గా పసుపు వేసుకున్నాం, స్మెల్ రాకుండా. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి ఉన్న మసాలా కూడా వేసుకున్నాం. అన్నీ బాగా మిక్స్ అయ్యాక రైస్ అయితే వేసుకోవాలి. మేమైతే టూ కేజీస్ రైస్ వేసుకున్నాం. అండ్ మొత్తం బాగా అన్నీ కలుపుకోవాలి. కలుపుకున్నాక రైస్కి తగ్గట్టు వాటర్ కూడా వేసుకోవాలి. వన్ బౌల్ రైస్ వేసుకుంటే టూ బౌల్స్ వాటర్ అండ్ ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. టమాటాస్ వేసుకోవడం మర్చిపోయాం కాబట్టి ఇలా స్టవ్ మీద అయితే ఫ్రై చేసుకొని సపరేట్గా ఆ ఫ్రైని అందులో వేసుకున్నాం. అన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ మా అత్తమ్మ అయితే వాటర్ మెజర్మెంట్ చూసుకుంటుంది. అన్నీ వేసుకొని ఇలా పైన ప్లేట్ అయితే కవర్ చేసుకోవాలి. తర్వాత చికెన్ పలావ్ అయితే ప్రిపేర్ అవుతుంది. టేస్ట్ చూసుకోవాలి అన్నీ సరిపోయా లేదో అని.
వేడి వేడి చికెన్ పులావ్ అయితే ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ ప్రిపేర్ అయిందో లేదో చూస్తున్నారు మా అమ్మ. ఫైనల్లీ చికెన్ పులావ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. Thank you for watching. Please to subscribe for more videos. Bye bye. Stay tune.